Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. నా ప్రియమైన సోదర మహాశివులారా, సహోదరిమణులారా, అల్లాహు తాలా మన అందరికీ ఎలాంటి విడుదలైతే ఇచ్చారో అలాంటి పట్టు కూడా తప్పకుండా తీసుకుంటారు. కాకపోతే ఆ పట్టు తీసుకోవడానికి ఒక సమయం అంటూ ఉంటుంది. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మేము ఎన్నో కథనాల ప్రకారంగా చూసాము, ఫలానా సమయంలో ఫలానా యుద్ధాలు జరిగాయి, లేదంటే ఫలానా భూకంపాలు వచ్చాయి, లేదంటే ఫలానా ఫలానా వచ్చాయి. కానీ ఇప్పుడున్న సమాజంలో ఎక్కువగా పాపాలు జరుగుతున్నాయి. అలాంటప్పుడు ఈ భూకంపాలు అల్లాహు తాలా మనపై ఎందుకు పంపించడం లేదు? అల్లాహ్ యొక్క ఉద్రిక్తత మనపై ఎందుకు ఉండట్లేదు? అల్లాహ్ యొక్క అజాబులు మనపై ఎందుకు రావట్లేదు అని చెప్పి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు. దానికి సమాధానం ఏమిటి అంటే, అల్లాహు తాలా మన అందరికీ అవకాశం ఇస్తారు. ఎవరైతే ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటారో వాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. ఎవరైతే అల్లాహ్ యొక్క అనుగ్రహాన్ని, అల్లాహు తాలా మనకి ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోరో వాళ్ళపై అల్లాహ్ యొక్క పట్టు చాలా గట్టిగా ఉంటుంది. అల్లాహు తాలా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నారు, ఇన్న రబ్బక లషదీద్ ఇన్నహు హువ యుబ్దిఉ వ యుఈద్. అల్లాహ్ తాలా పట్టుకుంటే దాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఆ యొక్క పట్టుని సమస్త సర్వలోకాలలో ఎంతమంది ప్రజలైతే ఉన్నారో, ఎన్ని జనులైతే ఉన్నారో ఎవ్వరు కూడా దాన్ని ఆపలేరు. అలాంటి దృశ్యాన్ని మనం చూసాము లాస్ ఏంజలస్లో, అమెరికాలో. ఏ అమెరికా అయితే మొత్తం వరల్డ్లో, మొత్తం లోకల్లో మాదే పవర్ఫుల్ అని చెప్పి అనిపించుకుంటూ ఉంటుందో, అన్ని విధాలుగా వైద్య రంగంలో, ఆరోగ్య రంగంలో, ఆ రంగంలో, ఈ రంగంలో అని లేకుండా అన్ని విధాలుగా కూడా మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉంటే అమెరికా అనేది రెండు వేల యాభైలో జీవిస్తున్నారు. అలాంటి టెక్నాలజీ ప్రకారంగా అలాంటి పవర్స్ అక్కడ ఉన్నా కూడా అల్లాహ్ యొక్క అజాబ్ని ఆపలేకపోయారు. మనం చూస్తున్నాము ఇక్కడ రెండు రోజుల క్రితం, మూడు రోజుల క్రితం జరిగిన లాస్ ఏంజలస్లో ఏదైతే అగ్ని ప్రమాదం జరిగిందో, ఈ యొక్క అగ్ని ప్రమాదాన్ని ఎలాంటి ఫైర్ ఇంజిన్స్ కానివ్వండి, ఎలాంటి నీరు కానివ్వండి, ఏమీ కాపాడలేకపోయాయి. అక్కడ ఎంతో మంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చేసారు, వాళ్ళ యొక్క ఇల్లులు కాలిపోయాయి. చాలా మంది మేము సెలబ్రిటీస్ అని చెప్పి పిలుచుకుంటూ ఉంటారు, వాళ్ళకి వాళ్ళు గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఎవరైతే మేము ధనవంతులు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారో వాళ్ళందరి పరిస్థితి రోడ్డుపైకి వచ్చేసింది. ఇలాంటి దుస్తులను బట్టి, ఇలాంటి పరిస్థితులను బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఈ భూమి, ఈ లోకం ఎవరికి సొత్తు కాదు, ఎవరికి సొంతం కాదు. అందరం కూడా ఒక ప్రయాణికుల్లాగా ఈ భూలోకంలోకి వచ్చాము, అన్నీ వదిలి వెళ్ళిపోవాల్సిందే. అందుకని నా ప్రేమ సోదర మహాశయులారా, అల్లాహ్ యొక్క పట్టు ఎప్పుడు వస్తుందో మనం చెప్పలేము. ఆ పట్టు రాకముందే మనం జాగ్రత్త పడాలి.
ఈ యొక్క విషయం చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే, ఈ యొక్క దృశ్యాలు చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి. అసలు ఇవన్నీ నిజమైన దృశ్యాలేనా అని చెప్పి చాలా ఆశ్చర్యంగా చూడాల్సి వస్తుంది. ఎందుకంటే అంతా ఒక గ్రాఫిక్స్ లాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితి అమెరికాకి ఎందుకు వచ్చిందంటే, అమెరికా ఎంతో మంది ఎన్నో దేశాల మీద దాడులు చేసింది. ముఖ్యంగా ముస్లిం కంట్రీ అయిన గజా యొక్క ముస్లింల పైన దాడి చేసింది. అక్కడ ఎన్నో లక్షల మంది చనిపోయారు. చిన్న పిల్లలు కానివ్వండి, వయసులో ఉన్న ఆడపిల్లలు కానివ్వండి, వాళ్ళు వీళ్ళు అని లేకుండా చాలా మంది చనిపోయారు. ఆ యొక్క చనిపోవడంలో అమెరికా హస్తం కూడా ఉంది. అమెరికాలో ఒక వ్యక్తి ఉన్నాడు, జేమ్స్ వుడ్ అని చెప్పి. అతను గజాలో ఏదైతే ముస్లిమ్స్ చనిపోతున్నారో వాళ్ళని చూసి అంటారు, వీళ్ళకి శాస్తి జరగాల్సిందే అని చెప్పి. ఈ రోజు అమెరికాలో అతని ఇల్లు కాలిపోతుంటే రెండు చేతులు ఇలా పెట్టుకొని, రెండు చేతులు తల మీద పెట్టుకొని అతను బాధపడుతున్నారు. అరే అరే అరే, నా సంపాదన అంతా వృధా అయిపోయింది, నేను ఎంత సంపాదించానో అంతా కూడా నేలపాలు అయిపోయింది, అంతా అగ్గిపాలు అయిపోయింది అని చెప్పి రెండు చేతులు తల మీద పెట్టుకుని బాధపడుతున్నాడు. ఏ వ్యక్తి అయితే ఎదుటివారు బాధపడుతుంటే చూసి నవ్వాడో, ఈరోజు ఆ వ్యక్తి రెండు చేతులు తల మీద పెట్టుకుని గోరుమంటూ ఏడుస్తున్నాడు. ఇలాంటి పరిస్థితి ఒకరికి కాదు, చాలా మంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా వచ్చింది. అందుకన్నా ప్రేమ సోదర మహాశివులారా, ఎవరైతే చిన్న పిల్లలు అని చెప్పి చూడకుండా, ఆడపిల్లలు అని చెప్పి చూడకుండా ఎన్నో దౌర్జన్యాలకి గురయ్యారో, అమెరికాలో ట్రంప్ ఒక విషయం తెలియజేశాడు. అదేమనంటే, రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తర్వాత గజా యొక్క కంట్రీని మొత్తం కూడా నరకంగా మార్చుతాము అని చెప్పి ఒక వాగ్దానం చేశాడు, ఒక మాట చెప్పాడు. కానీ ఈరోజు అతను వేరే దేశాన్ని పక్కన పెడితే ముందు అతని దేశం ఏమైందో మనం చూసుకోవాలి, అతని పరిస్థితి ఏమైందో చూసుకోవాలి. ఎన్నో వేల లక్షల కోట్లు నష్టానికి గురైన, ఎంతో నష్టం జరిగిన తరువాత ఈ రోజు ఆ యొక్క కంట్రీ పరిస్థితి చూస్తే ఎంతమంది రోడ్ల మీదకి వచ్చారు, వాళ్ళ యొక్క పరిస్థితి ఏమిటి, తినడానికి తిండి లేకుండా వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి కట్టుబట్టల మీద రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ కాలిపోయి ఇల్లు చూసుకొని బాధపడుతున్నారు. దీనికి ఎవరు కూడా ఏమీ చేయలేము. ఇప్పుడు దేశంలో అందరికన్నా పవర్ఫుల్ కంట్రీ ఏది అంటే అమెరికా అని చెప్పి మనం అందరం కూడా అనుకుంటాము. కానీ వాళ్ళ పవర్ ఎక్కడికి వెళ్ళింది? అల్లాహ్ యొక్క పవర్ ముందు వాళ్ళ పవర్ ఎక్కడికి వెళ్ళింది? ఎవరైనా కూడా చూడడానికి తప్ప, అనుభూతి చెందడానికి తప్ప ఇంకా ఎందుకు పనికి రాకుండా పోయారు. అది సంతోషమైన అల్లాహు తాలా ఇచ్చినప్పుడు భరించాలి, బాధ అయినా సరే భరించాల్సిందే. ఈరోజు లాస్ ఏంజలస్లో ఏదైతే అగ్ని ప్రమాదం జరిగిందో ఆ అగ్ని ప్రమాదాన్ని కాపాడడానికి వాళ్ళ టెక్నాలజీ పనిచేయలేదు. విమానాల మీద వాళ్ళు ఏదైతే వాటర్ని తీసుకువెళ్ళి ఆపడానికి ప్రయత్నం చేశారో ఆ విమానాలు కూడా కూలిపోయిన సంఘటన మనం చూసి ఉంటాము. అందుకనే ప్రేమ సోదర మహాశివులారా, ఈ యొక్క సంఘటనని చూసిన తర్వాత మనం అల్లాహ్తో దుఆ చేయాలి. అయ అల్లాహ్, ఇలాంటి సంఘటనల నుండి, ఇలాంటి పరిస్థితుల నుండి మమ్మల్ని అందరినీ కాపాడండి. అదేవిధంగా ప్రతి ముస్లింని, ప్రతి వ్యక్తిని, ప్రతి మానవుణ్ణి కాపాడండి. మీ యొక్క కోపం నుండి మమ్మల్ని అందరినీ విముక్తులుగా చేయండి అని చెప్పి అల్లాహ్తో ఎప్పుడు మనం దుఆ చేసుకుంటూ ఉండాలి. అందుకని నా ప్రేమ సోదర మహాశివులారా, ఉర్దూలో ఒక కహావత్ ఉంది, ఒక మాట ఉంది. అది ఏమిటంటే కైసీ కర్ని వైసీ భర్ని. ఎలా అయితే మనం చేస్తామో దానికి బదులు తప్పకుండా మనకి వస్తుంది. అమెరికాలో ఉన్న ప్రజలు ఈ వేరే దేశాల మీద ఎలా అయితే దండయాత్ర చేయడానికి సిద్ధమయ్యారో, ఇప్పుడు వాళ్ళకి ఎవరు దండయాత్ర చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ గురువు, వాళ్ళకి పెద్ద ఈ లోకాన్ని సృష్టించిన అల్లాహ్ ఎవరైతే ఉన్నారో ఆయనే వాళ్ళకి సరైన సమాధానం చెప్పేశారు. అందువలన ఎప్పుడు కూడా మనం ఎవరికి కూడా హాని కలిగించకూడదు. ఒకవేళ హాని కలిగించినా కూడా అది మనపై తప్పకుండా జీవితకాలంలో మనం దాన్ని అనుభవిస్తాము, దాని యొక్క బాధ అనుభవిస్తాము. అప్పుడే మనకి మరణం కూడా ప్రాప్తి జరుగుతుంది. అందువలన ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించండి. అల్లాహ్ యొక్క అజాబు నుండి అల్లాహ్తో దుఆ చేస్తూ ఉండండి. అదేవిధంగా ఇలాంటి సంఘటనలు మనకి జరగకూడదు, మనకి కాకూడదు అని చెప్పి సమస్త సర్వ లోకంలో ఎంతమంది ప్రజలైతే ఉన్నారో అందరి కోసం కూడా దుఆ చేయండి. ఇన్షా అల్లాహ్ అల్లాహు తాలా మన అందరినీ ఇలాంటి సంఘటన నుండి, ఇలాంటి భూకంపాల నుండి, ఇలాంటి అల్లాహ్ యొక్క అజాబుల నుండి కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా మనం దుఆ చేద్దాము. ఆమీన్. వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.